నారా చంద్రబాబు నాయుడు గారు వేదికపైకి వచ్చారు వారికి సాదర స్వాగతం వారికి ఒకే ఇవ్వవలసిందిగా వేదాంషి వేదాంశి గారిని వేదికపైకి రావాలని కోరుతున్నాము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దత్తాత్రేయ గారి ముద్దుల మనుమరాల్లో ఇద్దరు కూడా జశోధర వేదాంశి వాళ్ళ తాతగారు వారి అమ్మమ్మ గారి తరపున బొకేసి ఇస్తున్నారు ఆ చిన్నారులు ఇద్దరిని కూడా రామ్నాథ్ కోవింద్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదిస్తున్నారు కేంద్ర గనుల శాఖ మంత్రివర్యులు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి రవికంటి కార్తీక్ గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్య నాయుడు గారికి రవికంటి వంశీ గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం గౌరవ మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారికి బండారు భవానీ గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము ఆంధ్రప్రదేశ్ గవర్నర్ సయ్యద్ అబ్దుల్ నజీర్ గారికి బండారు శివ గారు ఒకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము ఒరిస్సా గవర్నర్ శ్రీ ఖమ్మంపాటు హరిబాబు గారికి ఇటుకాల వైష్ణవి గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము త్రిపుర గవర్నర్ శ్రీ ఎన్ ఇంద్రసేనారెడ్డి గారికి బండారు అభిషేక్ గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి బండారు అశోక్ గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము తెలంగాణ ఐటీ శాఖ మంత్రివర్యులు శ్రీ శ్రీధర్ బాబు గారికి రవికంటి మేఘన గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము గౌరవ రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారికి ఐలా వైషు గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము సీనియర్ పాత్రికేయులు రామచంద్రమూర్తి గారికి బండారు వర్షిణి గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు మరియు అతిథులందరికీ కూడా సాదర స్వాగతం కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికంటే ముందు మనమంతా కూడా సామూహికంగా జాతీయ గీతాలాపన చేయవలసిందిగా వినపము అందరూ దయచేసి లేచి నిలబడి జనగణమన ఆలపించవలసిందిగా విజ్ఞప్తి

జై హింద్ భారత్ భారత్ ఇప్పుడు శ్రీ బండారు దత్తాత్రేయ గారి కుమార్తె అలైబలటీ బలై కమిటీ చైర్మన్ శ్రీమతి విజయలక్ష్మి గారు స్వాగతోపన్యాసం చేస్తారు అందరికీ నమస్కారం ముందుగా ఇంత ఓపికగా వేచున్న ఇక్కడికి విచ్చేసిన మా అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు ఇక్కడికి విచ్చేసిన సహచర మిత్రులకు మా కుటుంబ సభ్యులకు మీడియా మిత్రులకు అత్యంత ఆత్మీయమైన మా పార్టీ కార్యకర్తలకు ఈ వేదికలు అలంకరించిన పెద్దలకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందుగా పుస్తకావిష్కరణ కార్యక్రమం బండారు దత్తాత్రేయ గారి జీవిత చరిత్ర ఇట్లాంటి ఒక మహత్కర కార్యక్రమాన్ని ఆవిష్కరించడానికి అలయ్ బలయ్ ఫౌండేషన్కి బాధ్యత ఇచ్చినందుకు మేమందరం చాలా చాలా సంతోషపడుతున్నాం ఈరోజు మేము చేసే ఈ పుస్తక ఆవిష్కరణ మా వ్యవస్థాపికుడి జీవిత చరిత్రను ఆవిష్కరించడం గాను లేదా నేను ఒక కూతురిగా నా తండ్రి జీవితాన్ని పుస్తకావిష్కరణ కార్యక్రమం నిర్వహించడం గాను కాకుండా ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన ఒక నాయకుడి జీవితం నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన పేదరికం ఆయనకి ఏ రోజు అడ్డు కాలేదు కష్టాల కడలిలో సాగిన యవ్వనం నుంచి నడిచిన ఆయన నిరాశ పడలేదు సంఘ్ ఆయనకి క్రమశిక్షణను నేర్పింది దేశభక్తిని నేర్పింది అట్లాగే కడుపు ఖాళీగా ఉన్న గుండె నిండా ఆదర్శంతో దేశభక్తితో ముందుకి సాగుతూ శవాల కుప్పలో ఇసుక దిమ్మెలో దివి సీమ ఉప్పెన తెచ్చిన గుర్తుల నుండి నలుగురితో కలిసి నడిచినాడు నాలుగుసార్లు ఎంపీగా గెలిచినాడు సికింద్రాబాద్ ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తూ మూడు సార్లు కేంద్ర మంత్రిగా పనిచేస్తూ ఈరోజు గవర్నర్గా అంత ఎత్తు ఎదిగినా ఇంకా ఆయన ఒదిగే ఉంటాడు అట్లాంటి ఒక ప్రజా నాయకుడు జీవితాన్ని అందరు ముందుకు తీసుకురావాలి అన్న ఉద్దేశంతో అలై బలై కమిటీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మాకు చాలా గర్వకారణం అట్లాగే మీ అందరికీ తెలుసు ఈరోజు ప్రజా జీవితంలో ఉన్న బండారు దత్తాత్రేయ గారి పుస్తకావిష్కరణ మాత్రమే మీ ముందుకు వచ్చింది కానీ ఆయన జీవితం ఒక తెరిచిన పుస్తకం లాంటిది ఆయన జీవితం ఏనాడో ఆయన ప్రజలకు అంకితం చేసినారు కాబట్టి ఒక మూడు సందర్భాలు వారి కూతురుగా ఈ వేదిక నుంచి మీ అందరితో నేను పంచుకోవాలనుకుంటున్నా ఇక్కడ మీ అందరికీ తెలుసు చాలామంది కార్యకర్తలకి మీ దత్తన్న స్వయాన ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలుపుండొచ్చు కానీ వారి కూతురుగా ఉన్న నాకు కానీ మా వాళ్ళ కొడుకుగా ఉన్న వైష్ణవ్కి కానీ ఆయన సొంత వివాహ వార్షికోత్సవం కూడా ఈరోజు మీరు అడిగినా ఆయనకి తెలియదు పక్కన ఎవరైనా చెప్తే మాకు ఫోన్ చేసి విషెస్ చెప్తారు అట్లాంటి చాలా సందర్భాలు మాకు ఉన్నాయి అట్లాగే తరాలు మారినా ఆయన పాత జ్ఞాపకాలతో కొత్త కార్యకర్తల్ని సైతం అమిడిపోయి అందరినీ కలుపుకో కలుపుకుపోయే మీ దత్తన్న రైల్వే మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక సందర్భం ఒక టీవీ యాంకర్ వారిని అడగడం జరిగింది మీ కూతురు పేరేంది సార్ ఆమె ఏం చదువుతుంది అంటే నా బిడ్డ పేరు విజయలక్ష్మి అని అదృష్టానికి నా పేరు కరెక్ట్గానే చెప్పిండు కానీ ఆ రోజు నేను ఏడో తరగతి చదువుతుంటే నా బిడ్డ నాలుగో తరగతి చదువుతుందని చెప్పిండు అది నేను ఇంకా మర్చిపోని సందర్భం ఈరోజు చాలా ఆప్యాయంగా పిలుచుకునే మీ అందరికీ అందరి ఇంటి పెళ్ళిళ్ళకి ఆయన ఆత్మీయుడు కావచ్చు ఇక్కడ మా కుటుంబ సభ్యులు పెళ్ళిళ్ళకి మాత్రం ఈ రోజుకి ఆయన ఒక ఆత్మీయ అతిథుడు మాత్రమే ఈ రోజు కూడా ఆయన మాకు ఇచ్చే టైం ఒక అతిథిలాగే ఇస్తారు దానికే దానికి పేరు సరిగ్గా సముచితంగా జరుపుకుంటూ ప్రజల కథయే నా ఆత్మకథ అని ఆ పేరు పెట్టినాము కాబట్టి ఈరోజు దత్తన్న ఆత్మీయులైనా ఆయన కుటుంబంగా మేము అందరం అయినా ఆ టైటిల్ ఆ ఆ పేరు సరిగ్గా సరిపోతుందని మేము నమ్ముతా ఉన్నాం ఈరోజు మూడు వందల అరవై పేజీల పుస్తకంలో కుటుంబంకి అంటే కష్టంగా ఏడు పేజీలు ఇచ్చిండు నానా కాబట్టి అట్లా ఆయన జీవితం అంతా ప్రజలకి అంకితం చేసిన మనిషి అట్లాగే మీ అందరికీ తెలుసు ఇరవై ఏళ్ళ నుంచి జరుపుతున్న కార్యక్రమం అలై బలై ఆయన ఆత్మీయతకు ఆయన దాసరికతకు ఆయన ఆత్మీయతే మా మార్గం ఆయన దాసరికతే మా దారి పరోపకార శరీరం ఇదం అన్న నినాదంతో అన్న స్ఫూర్తితో మొదలుపెట్టిన కార్యక్రమం బలై ఈ లోకం ఈ ప్రపంచం ప్రేమ కన్నా ద్వేషం వైపు నడుస్తూ ఉంది కానీ అందరూ కలిసికట్టుగా నడిస్తేనే మన బలం అని నమ్మి రూపొందించిన వేడుక అలయ్ ఆ స్ఫూర్తితోనే అలయ్ ఫౌండేషన్ ఇంకా ఇట్లాంటి స్ఫూర్తిదాయక కార్యక్రమాలు చాలా చాలా జరుపుతుంది అని మనస్ఫూర్తిగా మీ అందరికీ హామీ ఇస్తున్నాము ఈ పుస్తకం ఒక రూపానికి రావడానికి ఎందరో శ్రమించినారు వారందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ నిర్వాహకులు ఇచ్చిన ఈ సమయాన్ని దాటలేదు అని భావిస్తూ మరోసారి ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు జై హింద్